దేవాలయం మా దేవాలయం, దేవాలయం మా దేవాలయం, విద్యార్థుల విలువ పెంచే విద్యాలయం. భువి పైన వెలసిన బడియే మా గుడిరా, భువి పైన వెలసిన బడియే మా గుడిరా, మా బతుకులు వెలిగించిన గురువే మా దైవం ర. దేవాలయం మా దేవాలయం, దేవాలయం మా దేవాలయం. విద్య బుద్ధులు నేర్పించి బతుకు బాట చూపించే, చదువుతోనే సంస్కారం, సంఘంలో గౌరవం. విద్య బుద్ధులు నేర్పించి బతుకు బాట చూపించి, చదువుతోనే సంస్కారం, సంఘంలో గౌరవం. విద్య చేత విజ్ఞానం వృద్ధి చెందే
ఈరోజు వసంత పంచమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని మన గాయత్రి విద్యానికేతన్లో 3 సంవత్సరాలు నిండిన చిన్నారులందరికీ కూడా అక్షర శ్రీకార మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో ప్రవీణ్ శర్మ పంతులు గారు సరస్వతి మాత పూజ ఘనంగా నిర్వహించి చిన్నారులందరికీ కూడా ఆశీర్వచనం అందజేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో 9 మరియు 10వ తరగతి విద్యార్థులు చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ వసంత పంచమి అనేది సరస్వతి మాత పుట్టినరోజు. వసంత ఋతువు మాఘమాసం మాఘమాసం పంచమిని మనము వసంత పంచమిగా సరస్వతి మాత పుట్టినరోజుగా జరుపుకుంటాము. ఈ సుదినాన మనము ఏదైనా కార్యక్రమాన్ని నిర్వహిస్తే అది చాలా విజయవంతంగా కొనసాగుతుందని అందరూ భావిస్తూ చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తూ వారి యొక్క చిన్నారులందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు ప్రసాదించాలని అమ్మవారిని వేడుకుంటూ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ వసంత పంచమిని మన గాయత్రి విద్యానికేతన్లో విద్యార్థుల యొక్క సమక్షంలో వారి యొక్క తల్లిదండ్రులు మరియు అందరూ కూడా చాలా ఘనంగా పూజ నిర్వహించుకోవడం జరిగింది. సరస్వతి మాత అనుగ్రహం అందరికీ కూడా లభించాలని, చిన్నారులందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు చేకూరాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని మేము పూజించాము.